హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి బుజ్జి మేక అనేటువంటి లెసన్ చూస్తున్నాము. Telangana government Telugu second language అనమాట. బుజ్జి మేక ఎక్కడికి వెళ్ళింది, ఏం జరిగింది? బుజ్జి మేక పిల్లలు ఆట కెలితివి, పిల్లలు కాళ్ళ గజ్జెలు కట్టిరి, గజ్జెలతో గంతులు వేసింది. మే మీకు తెలిసినటువంటి ఆట పేర్లు చెప్పండి. నాకు తెలిసినటువంటి పేర్లు వచ్చేసి దాగుడు మూతలు, కో, కోడెంపల్ కోడెంబిల్ల, తర్వాత వచ్చేసి గోళీలు, బొంగరము. ఇవన్నీ వచ్చేసి కనుమరుగైపోయినాయి కనుమరుగైపోయినాయి ఇప్పుడు వచ్చేసి ఎవరు పెద్దగా ఆడటం లేదు. వీడియో గేమ్లు తప్పనిచ్చి మొబైల్లో ఎప్పుడు కూర్చొని ఆడుతూ ఉన్నారనమాట. బుజ్జి బుజ్జి పిల్లల ఆట కెలితివి అనే వాక్యము గేయములో ఎక్కడ ఉన్నదో చూడండి. ఇక్కడ బుజ్జి మేక బుజ్జి మేక ఏడికెలితివి, బుజ్జి బుజ్జి పిల్లల ఆట కెలితివి అనేటువంటిది అండర్లైన్ చేయండి. తర్వాత వచ్చి క్రింది పదాలను చదవండి, వాటిలో తేడాను గమనించండి. ఇక్కడ చూడండి, భుజాయి అని ఇచ్చినారు బుజ్జాయి, గజలు అని ఇచ్చినారు గజ్జెలు, సజనుడు అని ఇచ్చినారు సజ్జనుడు, బజీలు అని ఇచ్చినారు బజ్జీలు, దుర దురనుడు అని ఇచ్చినారు దుర్జనుడు, మారాలము మార్జాలము. సో ఈ విధంగా వచ్చేసి మనము సరిచేసి రాయాలి. క్రింది పదాలను వచ్చేసి తప్పులు లేకుండా చదవండి. వీటిలో వేరే అక్షరానికి జా ఒత్తుగా వచ్చినటువంటి పదాలు ఏవి? బు కొద్దిగా వేరే హల్లుకు వచ్చేసి జా ఒత్తు వచ్చినటువంటి పదాలు చూడండి. ఇక్కడ కొన్ని పదాలు మనం చదువుదాము. బుజ్జి, గజ్జెలు, దౌర్జన్యం, గుజ్జు, మజ్జిగ, విసర్జన, సజ్జ, బుజ్జాయి, సజ్జనుడు, గజ్జి, బజ్జీలు, దుర్జనుడు, అర్జన, గర్జించు, మార్జాలము. జాకు వీటిలో వేరే అర్థానికి వేరే అక్షరానికి జా ఒత్తుగా వచ్చినటువంటి పదాలు వచ్చేసి మనము చుట్టి ఉన్నాము చూడండి, గోళం చుట్టి ఉన్నాము. తర్వాత వచ్చేసి పదాలు జతపరిచి వాక్యాలను రాయండి. ఇక్కడ చూడండి, పూల సజ్జతో పూలు ఉన్నాయి, మజ్జిగను తాగాలి, బుజ్జి తోటలో ఉంది. ఈ విధంగా వచ్చేసి సెంటెన్స్ అనేటువంటి తయారు చేసి తర్వాత క్రింది గుణింతాన్ని చదవండి. క్రింది గదిలో ఉన్నటువంటి జా ఒత్తుని చేర్చి రాయండి. ఝ ఝ ఝి ఝీ జు ఝు జె ఝే ఝై జో ఝో జౌ. ఈ విధంగా వచ్చేసి ఒత్తులు అనేటువంటి రాసాము. క్రింది వాక్యాల్లో బొమ్మలకు బదులు పదము ఉంచి వాక్యాలని రాయండి. మేక తోటలో మేము మేక తోటలో మేయుచున్నది, కాళ్ల గజ్జెలు గల్లు గల్లుమంటున్నవి, బుజ్జాయి పూలతో గుడికి వెళ్తున్నది. తర్వాత వచ్చేసి క్రింది గళ్ళలోని అక్షరాల్లో పదాలను రాయండి. కొన్ని పదాలను మనం కనిపెట్టాము చూడండి. గజ్జెలు, మేక, బుజ్జి, గజ్జి. తర్వాత క్రింది పట్టికల ఆధారంగా వాక్యాలను తయారు చేయండి. సీమ, ఇక్కడ వచ్చేసి కొన్ని సెంటెన్సెస్ ఇవ్వడం జరిగింది. సీమ మజ్జిగ తాగింది లేదా అరుణ మజ్జిగ తాగింది.
శాలిని మజ్జిగ తాగింది. ఈ మూడింటిని ఉపయోగించి రాయొచ్చు. లేదా రెండవది వాక్యము రెండో వాక్యము సీమ గజ్జెలు కావాలంది, అరుణ గజ్జెలు కావాలంది, శాలిని గజ్జెలు కావాలంది. ముగ్గురి పేర్లు ఉపయోగించి మనం రాయొచ్చు. అరుణ బజ్జీలు తినింది, అరుణ సీమ బజ్జీలు తినింది, శాలిని బజ్జీలు తినింది. లేదా ఇంకో విధంగా రాయొచ్చు, సీమ బజ్జీలు చేసింది, అరుణ బజ్జీలు చేసింది, శాలిని బజ్జీలు చేసింది. ఈ విధంగా రాయొచ్చు అనమాట. తర్వాత వచ్చేసి శాలిని మజ్జిగ తాగింది, సీమ మజ్జిగ తాగింది, అరుణ మజ్జిగ తాగింది. ఈ విధంగా మనము వాక్యాలను వచ్చేసి వాళ్ళ డిఫరెంట్ డిఫరెంట్ పేర్లను ఉపయోగించి మనము కూడా తయారు చేయవచ్చు అనమాట. ఆ వాక్యాలని తయారు చేయొచ్చు. తర్వాత క్రింది గేయాన్ని చదవండి, పొడిగించి రాయండి. ఇక్కడ కొన్ని వచ్చేసి మిరపకాయ బజ్జీ, కారం కారం బజ్జీ, అరటికాయ బజ్జీ, ఉర్లగడ్డ బజ్జీ, ఎర్రగడ్డ బజ్జీ, వంకాయ బజ్జీ అనేసి మనము కొన్ని వాక్యాలని పొడిగించడం జరిగింది. Thank you very much.